పెళ్లి తో ముడిపడిన బంధం ఇరవై రెండవ భాగము. ఏం లేదమ్మా, నాకు అన్నం తినిపిస్తావని అన్నాడు బన్నీ. అరే బంగారు కన్నా, నీకు అన్నం మీ అమ్మనే పెట్టాలా? ఇక్కడ ఇంతమంది ఉన్నాము కదా అంది భానుమతి. ఏమో బామ్మ, నాకు ఈరోజు మా అమ్మ చేతితో తినాలని ఉంది. అవును పెట్టమ్మా అన్నాడు బన్నీ. అయ్యో నా బంగారు తండ్రి రా అని సుధ బన్నీని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పెట్టింది. తల్లి చేత్తో గోరుముద్దలు చక్కగా తిన్నాడు బన్నీ. విక్రాంత్ రావడంతో అతని ఒడిలో దూకి డాడీ నువ్వు తొందరగా తిను అన్నాడు బన్నీ. తప్పకుండా నానా, కానీ ఎందుకంత తొందరగా అని అడిగాడు విక్రాంత్. ఏమో డాడీ, నాకు ఈరోజు అమ్మతో నీతో మీ ఇద్దరితో గడపాలని ఉంది అన్నాడు బన్నీ. అవునా, సరే నానా అని విక్రాంత్ కూడా ఫాస్ట్గా తిని బన్నీని తీసుకొని పైకి వెళ్తూ సుధని తొందరగా రమ్మని సైగ చేసి వెళ్ళాడు. అది చూసిన భానుమతి అమ్మ సుధ నువ్వు కూడా తిను అంటూ ఆమె పక్కన కూర్చొని తినే స్వయంగా వడ్డించింది. సుధ తమ్ముడితో చెల్లితో తండ్రితో సరదాగా మాట్లాడుతూ భోజనం ఫినిష్ చేసేసింది. ఆ తర్వాత అవన్నీ తీసి సర్దుతుంటే నువ్వెందుకమ్మా ఇవన్నీ చేయడం, వెళ్ళు బన్నీ నిన్ను రమ్మన్నాడు కదా వెళ్ళు ముందు అని అంది భానుమతి. అవునక్క, ఈ పనులన్నీ మేము చేసుకుంటాము, బన్నీ నీతో టైం స్పెండ్ చేయాలని కోరుకుంటున్నాడు కదా, నువ్వెళ్ళు, సుందరికి నేను హెల్ప్ చేస్తాను అంది కీర్తి. వాళ్ళు అంతలా చెప్తుంటే కాదనలేక సరే అని వెళ్ళింది సుధ. ఆమె వెళ్తుంటే భానుమతి సుధ వైపు అలానే చూస్తూ ఉంది. ఏంటి బామ్మగారు మా అక్కని అలానే చూస్తున్నారు, దిష్టి తగులుతుంది అంది కీర్తి. ఆహా, నా మనవరాలికి నేను దిష్టి పెడతానా, నావి దిష్టి కళ్ళంటావా నిన్ను అని కీర్తిని చెవి మెలిపెడుతుంది భానుమతి. హా బామ్మగారు సారీ సారీ నొప్పొస్తుంది వదలండి అని కీర్తి అంటుంటే బామ్మగారు ఒక్క నిమిషం అలానే పట్టుకోండి, నేను ఒక ఫోటో తీసుకుంటాను అని తన ఫోన్ తీసి ఫోటో తీసుకున్నాడు నిఖిల్. అదేంటి బాబు మీ చెల్లిని అలా ఫోటో తీస్తున్నారు అని అడిగింది సుందరి. మరి నీకు తెలియదు సుందరి, ఇది ఇప్పటి వరకు ఎంత అల్లరి చేసినా దీన్ని ఎవ్వరూ అనేవారు లేక చెలరేగిపోతుంది. ఇదిగో ఇప్పుడు బామ్మగారు దాన్ని అలా ఏడిపిస్తుంటే నాకెంత సంతోషంగా ఉందో ఆ మాటల్లో చెప్పలేకపోతున్నాను తెలుసా అని అంటుంటే నీకు అంత సంతోషంగా ఉందా అన్నయ్య, ఉండు నీ పని చెప్తాను అని కీర్తి గరిటె తీసుకొని తన అన్నయ్య వెనకాల పడింది. నిఖిల్ తన నుంచి తప్పించుకుంటూ అదిగో చూసావా సుందరి, చెప్పానా రాక్షసి అని అన్నాడు. అవునురా అన్నయ్య, నేను రాక్షసినే, అందుకే ఇవాళ నిన్ను పీక్కు తింటాను ఉండు అని అంది కీర్తి. నిఖిల్ అలానే తన నుంచి తప్పించుకొని అతని గదికి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు. కీర్తి ఆ డోర్ పైన గరిటెతో కొట్టి ఇప్పుడు తప్పించుకుంటే తప్పించుకున్నావు, బయటికి రావా అప్పుడు చెప్తాను నీ పని అని అంది. వాళ్ళ అల్లరిని చూసి నారాయణ, భానుమతి, సుందరి నవ్వుకున్నారు. సుధ పైకి వెళ్ళేసరికి విక్రాంత్ బన్నీ చాలా సీరియస్గా ఫోన్లో గేమ్ ఆడుతున్నారు. వాళ్ళని చూస్తూనే సుధ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందు నిల్చుంది. కానీ ఇద్దరు సుధని కనీసం చూడను కూడా చూడకుండా పట్టించుకోకుండా ఫోన్లోనే తలలు పెట్టేశారు. చూసి చూసి సుధకి విసుగొచ్చి ఫోన్ లాక్కుంది. తను అలా తీసుకోగానే ఇద్దరు ఒకేసారి పైకి చూశారు. సుధ వాళ్ళని చూసి నవ్వుతూ ఫోన్ని చూపించింది. అరే బంగారం ఫోన్ ఇవ్వు, గేమ్ లాస్ట్లో ఉంది అన్నాడు విక్రాంత్. ఆహా నాకు మీరిచ్చారా, లాక్కో కావాలంటే, మీరు ట్రై చేయండి అంది నవ్వుతూ. ఆహా అలానా, అయితే ఉండు వస్తున్నా అంటూ విక్రాంత్ సుధని పట్టుకోబోతుంటే అతనికి అందకుండా సుధ అక్కడే సోఫా ఇంకా మంచం చుట్టూ పరిగెత్తుతుంది. బన్నీ వాళ్ళిద్దరిని చూస్తూ ఉన్నాడు. ఎవరికి సపోర్ట్ చేయాలో తెలియక కొద్దిసేపు సుధ విక్రాంత్ని అలానే తిప్పించి చివరికి దొరికిపోయింది. విక్రాంత్ ఆమె వెనక నుంచి పట్టుకొని నడుం చుట్టి చేతులు వేశాడు. సుధ ముందు వదలమని గింజుకున్నా తర్వాత అతను అంత దగ్గరగా ఉండేసరికి అతని చేతులు తన నడుముని తాకుతుంటే విక్రాంత్ వైపు తిరిగి అలానే చూస్తూ ఉండిపోయింది. విక్రాంత్ హే చూసావా పట్టేసుకున్నా అని అంటూ సుధ వైపు చూసేసరికి అతనినే చూస్తూ ఉంది. దానితో విక్రాంత్ కూడా ఆమెను అలానే చూస్తూ ఉన్నాడు. కొద్దిసేపటికి వాళ్ళిద్దరూ కదలలేకపోయేసరికి బన్నీ వాళ్ళని మార్చి మార్చి చూసి అమ్మ డాడీ అని పిలిచాడు. దెబ్బకి ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి ఒకరినొకరు చూసి నవ్వుకుంటూ బన్నీ దగ్గరికి వెళ్ళారు. బన్నీ వాళ్ళ వైపు చూసి అలిగి పక్కకి తిరిగిపోయాడు. అరే బన్నీ బంగారం ఏమైంది నానా అని అడిగింది సుధ. పోమ్మా అంటూ అటువైపు తిరిగాడు బన్నీ. అరే ఏమైంది బన్నీ, నా మీద కోపం వచ్చిందా అని అడిగింది సుధ. లేకపోతే ఏంటమ్మా, నేను డాడీ ఎంత ఇంట్రెస్ట్గా గేమ్ ఆడుతున్నామో తెలుసా, నువ్వొచ్చి ఫోన్ తీసుకుందే కాక నువ్వు డాడీ ఆడుకున్నారు అన్నాడు క్యూట్గా. ఓహో నా బంగారం, సారీ నాన్న, అమ్మని క్షమించు అని చెవులు పట్టుకొని, అయినా ఎప్పుడు ఫోన్లోనో గేమ్ ఆడటమే కాదు నాన్న, మనం కలిసి ఇంకా ఆడుకునే గేమ్స్ చాలా ఉన్నాయి తెలుసా అంది సుధ. నిజమా అమ్మా అన్నాడు బన్నీ. ఆ అవును నాన్న, మనం ముగ్గురం కలిసి ఇప్పుడు ఒక గేమ్ ఆడుకుందాం అంది సుధ. ఓహో ముగ్గురం కలిసా, ఓకే అమ్మా అన్నాడు బన్నీ నవ్వుతూ. ఆడదాం కానీ ఏం గేమో చెప్పమను నానా మీ అమ్మను అన్నాడు విక్రాంత్. చెప్తాను అంటూ సుధ చీర కొంగుని దోపి విక్రాంత్ని చూసి నవ్వింది. ఇదేంటి బంగారం నవ్వు ఏదో తేడాగా ఉంది అని అనుకున్నాడు విక్రాంత్. విక్రాంత్ దగ్గరికి వచ్చిన సుధ చెప్పను కానీ చూపిస్తాను అంది పక్కనే ఉన్న తన దుప్పట్లు తీసుకుంటూ. గేమ్ చెప్పాలి కానీ చూపించడం ఏంటమ్మా అన్నాడు బన్నీ ఆలోచిస్తూ. అన్నీ తెలుస్తాయి, ముందు నువ్వు ఆ స్టూల్ తీసుకురా నానా అంది సుధ. సరే అమ్మా అని బన్నీ స్టూల్ తీసుకురాగానే విక్రాంత్ని వెనక్కి తిప్పింది. ఓయ్ ఏం చేస్తున్నావు అన్నాడు విక్రాంత్. ఉష్ సైలెంట్గా ఉండండి అంటూ అతని కళ్ళకు గంతలు కట్టి చుట్టూ తిప్పి వదిలి ఇప్పుడు రండి అంది సుధ. హా.
ఏంటిది బంగారం, ముగ్గురం ఆడుకుందామని చెప్పి నన్ను తిప్పుతున్నావు అన్నాడు విక్రాంత్. తిప్పడం కాదు, ఆల్రెడీ తిప్పేశాను, వచ్చి మమ్మల్ని పట్టుకోండి అంది సుధ. ఓష్ ఇంతేనా, దీనికేనా ఇంత హడావిడి చేసింది, చూడు ఒక్క నిమిషంలో మిమ్మల్ని ఎలా పట్టుకుంటానో అని అంటూ విక్రాంత్ ముందుకు వస్తుంటే అయ్యయ్యో జాగ్రత్త అండి, మీ ముందు చైరుంది అంది సుధ. హలో బంగారం, ఈ రూమ్ నీకు కొత్తేమో కానీ నాకు కాదు, ఈ రూమ్లో ఇంచు ఇంచు నాకు తెలుసు అని ఒక అడుగు వేయగానే కుర్చీ తగిలి పడబోయాడు విక్రాంత్. సుధ వెంటనే అతన్ని పట్టుకొని అయ్యో తగిలిందండి అంటూ విక్రాంత్ కాలు చూసింది. అది చిన్నగా గీసుకొని రక్తం వస్తుంది. దాన్ని చూసి సుధ కంగారుగా అయ్యో ఏమండి బ్లడ్ వస్తుంది అంటూ అతన్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టి బన్నీ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా నానా అంది. అలాగే అమ్మా అని బాక్స్ తెచ్చాడు బన్నీ. సుధ హడావిడికి విక్రాంత్ కళ్ళగంతలు తీసి చూస్తే కొంచెం గీసుకొని ఉంది అంతే. అరే బంగారం, చిన్న దెబ్బరా, దీనికెందుకంత కంగారు పడుతున్నావు అన్నాడు విక్రాంత్. ఆ చిన్న దెబ్బ, చూడండి బ్లడ్ ఎలా వస్తుందో, చిన్న దెబ్బంట చిన్న దెబ్బ అని అక్కడ కాటన్తో క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసింది. కాలి వేళ్లపై కన్నీటి చుక్కలు పడడంతో అనుమానం వచ్చి సుధ తల పైకి లేపి చూశాడు విక్రాంత్. అరే ఏంటిది బంగారం, ఇలా ఎవరైనా ఏడుస్తారా అంటూ సుధ కళ్ళు తుడుస్తుంటే సారీ అండి, నా వల్లే కదా ఇలా మీకు అని అంటూనే మళ్ళీ ఏడ్చేసింది సుధ. ఇదిగో మళ్ళీ ఉష్ అంటూ నోటిపై వేలు ఉంచి బన్నీ వైపు చూపించాడు కళ్ళతోటే. పాపం బన్నీ విక్రాంత్కి దెబ్బ తగలడం అది చూసి సుధ ఏడవడంతో తను కూడా ఏడుపు మొహం పెట్టి వాళ్ళ వైపు చూస్తున్నాడు. బాబుని అలా చూడగానే సుధ కళ్ళు తుడుచుకొని బన్నీని దగ్గరికి తీసుకుంది. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, డాడీకి మరీ అంత పెద్ద దెబ్బ తగిలిందా అని అడిగాడు బన్నీ. ఆహా లేదు నానా, అది చిన్న దెబ్బే, నేనే కంగారు పడి మిమ్మల్ని కంగారు పెట్టేశాను అంది. ఆ మాట వినగానే వాడు హమ్మయ్య అని అనుకుంటూ విక్రాంత్ దగ్గరికి వెళ్ళి సారీ డాడీ, మా వల్లే కదా అన్నాడు. అయ్యో ఏమైంది ఇవాళ నీకు మీ అమ్మకి, చిన్నదానికి ఇంత హడావిడి చేస్తున్నారు, అయినా నిన్ను కాదు మీ అమ్మని అనాలి, తను కంగారు పడడమే కాకుండా నిన్ను కూడా ఏడ్పించేస్తుంది అంటూ సుధ నెత్తి మీద మొట్టికాయలు వేశాడు. అబ్బా తగులుతుందండి అంది సుధ నెత్తిపై రుద్దుకుంటూ. తగలాలనే కొట్టానండి అన్నాడు విక్రాంత్ వెక్కిరిస్తూ. దానితో సుధ మూతి తిప్పుకుంటూ అటువైపు తిరిగి కూర్చుంది. అమ్మో మీ అమ్మకి కోపం వచ్చిందనుకుంటా నానా, మనం ఇప్పుడు ఏం చెయ్యాలి అన్నాడు విక్రాంత్. ఏమో డాడీ నాకేం తెలుసు అన్నాడు బన్నీ. నాకు తెలుసు నానా అంటూ అతని చెవిలో ఏదో చెప్పాడు విక్రాంత్. అది వినగానే బన్నీ నవ్వుతూ ఓకే డాడీ అంటూ అతని ఒడిలో నుంచి సుధ దగ్గరికి వెళ్ళాడు. ఏంటి వీళ్ళు ఇంత సైలెంట్గా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని సుధ ఆలోచిస్తూ ఉండగానే ఇద్దరు ఒకేసారి ఆమెకు చెక్కిలి గింతలు పెట్టారు. దానితో సుధ నవ్వడం మొదలుపెట్టింది. అలా చాలాసేపు ముగ్గురు హ్యాపీగా నవ్వుకుంటూ గడిపారు. తర్వాత అలా మాట్లాడుతూ మాట్లాడుతూనే బన్నీ నిద్రపోయాడు. కొద్దిసేపు చూసి బన్నీ నిద్రపోయాడని కన్ఫర్మ్ చేసుకున్నారు. అక్కడి నుంచి లేవబోయారు సుధ, విక్రాంత్. కానీ బన్నీ నిద్రలో కూడా వాళ్ళ చేతులు వదలకపోవడంతో వాళ్ళ ఆలోచనల్ని విరమించుకొని మళ్ళీ అతని పక్కనే ఒకరి చేతుల్ని ఒకరు పట్టుకొని రేపు వాళ్ళ జీవితాలలో వచ్చే ఉపద్రవం తెలియక ఆనందముగా ఒకరినొకరు చూసుకుంటూ పడుకున్నారు. సూర్యోదయం కాగానే సుధ రోజులానే పొద్దున్నే లేచి పూజ చేసి అందరికీ టిఫిన్తో లంచ్ బాక్సులు కూడా రెడీ చేసింది. విక్రాంత్కి కాఫీ తీసుకువెళ్ళి బన్నీని కూడా లేపి స్కూల్కు రెడీ చేసింది. ఒకరి తర్వాత ఒకరు రెడీ అయ్యి వచ్చి టిఫిన్ చేశారు. డాడీ, ఈరోజు నన్ను స్కూల్లో నువ్వే డ్రాప్ చెయ్యి అని అడిగాడు బన్నీ. ఓ తప్పకుండా నానా అని బన్నీ బ్యాగ్ లంచ్ బాక్స్తో పాటు తన ఆఫీస్ బ్యాగ్ కూడా తీసుకున్నాడు విక్రాంత్. నిఖిల్, కీర్తి వాళ్ళు కూడా కాలేజీకి బయలుదేరారు. బన్నీ సుధకి ముద్దు పెట్టి బాయ్ అమ్మా అని అన్నాడు. సుధ కూడా బన్నీకి ముద్దు పెట్టి బాయ్ నాన్న, బాగా చదువుకో అని చెప్తూ ఉండగా ఎవరో చప్పట్లు కొడుతూ లోపలికి వచ్చారు. వచ్చిన వ్యక్తిని చూడగానే అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే వచ్చింది అనామిక. అందరూ ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోవడంతో వాళ్ళని చూసి ఏంటి అందరూ అలా ఉండిపోయారు, దీనికే షాక్ అయితే ఎలా, ముందు ముందు మీకు చాలా షాక్లు ఉన్నాయి అని అంటూ బన్నీ వైపు చూసింది. ఆమె చూపులు గమనించిన సుధ బన్నీని తన దగ్గరికి లాక్కుంది. వాళ్ళని చూసి ఇంకెంతసేపు అలా నా కొడుకుని పట్టుకుంటావులే అని అనుకొని లాయర్ అని పిలిచింది. కాదు కాదు అరిచింది. ఆమె అలా అరవగానే లాయర్తో పోలీసులు కూడా వచ్చారు. వాళ్ళను చూసి అందరూ మరొకసారి షాక్ అయ్యారు. సుధ అయితే బన్నీని ఇంకా గట్టిగా పట్టుకుంది భయంగా. ముందుగా షాక్ నుంచి తేరుకున్న Vikrant, what is this Anamika, ఏమైంది, ఎందుకు వీళ్ళందరినీ తీసుకొని వచ్చావు అన్నాడు. దానికి అనామిక ఏమి చెప్పకుండా నవ్వుతూ చేతులు కట్టుకొని పక్కనున్న పోలీస్ వైపు చూసింది. దానితో అతను ముందుకు వచ్చి మిస్టర్ విక్రాంత్, మీరు మీ ఫ్యామిలీ ఒక తల్లి బిడ్డని వేరు చేశారు. అందుకే ఇప్పుడు మేము మీ నుంచి ఆ బిడ్డను తీసుకెళ్ళడానికి వచ్చాము అన్నారు. అంతే, ఆ మాట వినగానే అందరి కాళ్ళ కింద భూమి కంపించింది. సుధ అయితే బొమ్మలా ఉండిపోయింది. వాట్, అసలేం మాట్లాడుతున్నారు మీరు, నా బిడ్డను తీసుకెళ్ళడానికి మీరు ఎవరు అని అడిగాడు ఆవేశంగా. చూడండి, మీరు ఆవేశపడితే లాభం లేదు. రూల్ ప్రకారం పిల్లలు తల్లి దగ్గరే ఉండాలి. అందుకే మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి బాబుని అతని తల్లి దగ్గరికి పంపించండి అన్నారు. ఆయన ఆ మాటలు విన్న బన్నీ, లేదు నేను ఎక్కడికి వెళ్ళను, సుధమ్మే మా అమ్మ, తనని వదిలి నేను ఎవ్వరితోనో ఎలా వెళ్తాను అన్నాడు. దానికి అనామిక, బన్నీ దగ్గరికి వచ్చి మోకాళ్ళపై కూర్చొని చూడు బన్నీ, ఇన్ని రోజులు ఈ అమ్మని ఏడిపించింది చాలు. ఇకనైనా నా దగ్గరికి రా నాన్నా అంది కన్నీళ్లు పెట్టుకుంటూ. లేదు నేను రాను. అసలు మీరెవరు అన్నాడు బన్నీ. అయ్యో ప్రపంచంలో ఏ తల్లికి ఇలాంటి పరిస్థితి రాకూడదు అని మొసలి కన్నీళ్లు కారుస్తూ చూశారా ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళు అసలు నా కొడుక్కి నేనెవరో కూడా చెప్పలేదు అని బన్నీ చెంపపై చేయి వేసి నిమురుతూ నేను మీ అమ్మని బాబు, నిన్ను కన్న తల్లిని అంది. ఆ మాట విన్న బన్నీ నిజమా అన్నట్టుగా విక్రాంత్ వైపు చూశాడు. ఆ చూపులు అర్థమైన విక్రాంత్ ఏమీ సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. అది గమనించిన అనామిక ఎవరికీ కనిపించకుండా నవ్వుకుంటూ బన్నీ చేతిని పట్టుకొని నేను చెప్పేది నిజం నాన్నా, నన్ను నమ్ము, నేనే మీ అమ్మని. నీకు ఇంకా నమ్మకం కుదరకపోతే నేను చెప్పేది అబద్ధమని ఇక్కడ ఎవరినైనా చెప్పమను అంది. ఆ మాటకి బన్నీ అందరి వైపు చూశాడు. ఎవ్వరు ఏమీ మాట్లాడకుండా తలదించుకొని ఉండడంతో సుధ వైపు చూసి అమ్మా, ఆవిడ చెప్పేది నిజమా అని అడిగాడు బన్నీ. అది నానా అంటూ సుధ ఏమీ చెప్పలేక కన్నీళ్లు పెట్టుకుంటుంటే పక్కనే ఉన్న స్టూల్ ఎక్కి ఆమె కన్నీళ్లు తుడుస్తూ ఏడవకమ్మా, ఒకవేళ ఈవిడ చెప్పింది నిజమే అయినా సరే నాకు అమ్మవి మాత్రం నువ్వే అన్నాడు బన్నీ. ఆ మాటకి అందరి మొహంలో సంతోషం విరబూస్తుంటే అనామిక మాత్రం కోపంగా బన్నీ చేతిని పట్టుకొని ఏంట్రా అన్నావు, నిన్ను కన్నది నేనైనా నీకు అమ్మ ఇదేనా అని అంటుంది. తన కోపానికి బన్నీ ఏమాత్రం జంకకుండా అవును మీరు చెప్పేది నిజమైనా సరే నాకు అమ్మ మాత్రం మా సుధమ్మనే, తనని వదిలి నేను ఎక్కడికి రాను అంటూ సుధ భుజం చుట్టూ చేతులు వేసి తనని బన్నీ చెప్పే మాటలకి పొంగిపోతూ సుధ అతన్ని ఇంకా గట్టిగా అత్తుకుంది. చూశారుగా ఇన్స్పెక్టర్ గారు, బాబు ఆమెతో వెళ్ళను అంటున్నాడు కాబట్టి మీరు ఇక ఆమెను తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళండి అన్నాడు విక్రాంత్. ఏంటి నేను వెళ్ళేది? నేను వెళ్తే నా బాబుతోనే వెళ్తాను అంతే అంది అనామిక. ఆ ఇన్స్పెక్టర్ విక్రాంత్ దగ్గరికి వెళ్ళి సార్ మీకు రూల్స్ గురించి తెలుసు కదా, బాబు తల్లి దగ్గరే ఉండాలి కదా అన్నాడు. మీరు చెప్పింది నిజమే ఇన్స్పెక్టర్, కానీ అది నా బాబుకి ఇష్టం ఉంటే. కానీ మీరే చూశారుగా బాబు నా భార్యను వదిలి వెళ్ళడం లేదు. అలాంటిది నేను బలవంతంగా నా బాబుని ఎలా పంపిస్తాను అన్నాడు. అన్నీ తెలిసిన మీరు కూడా ఇలా అంటే ఎలా సార్? మీరే అంటున్నారు కదా బాబుకి ఇష్టం లేదని. అదే పాయింట్తో మీరు ఆమెపై కేసు వేయండి. అప్పుడు కోర్టు ద్వారా మీ అబ్బాయి శాశ్వతంగా మీ దగ్గరకు వచ్చేస్తాడు. ఇక ఆమె మళ్ళీ మీ జోలికి రాదు. ఒక్కసారి ఆలోచించండి సార్ అన్నాడు ఇన్స్పెక్టర్. మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ మా ఇంట్లో వాళ్ళం ఎవ్వరు కూడా బాబు లేకుండా ఉండలేము ఇన్స్పెక్టర్. వాడు కూడా మమ్మల్ని వదిలి ఉండలేడు. చూశారుగా కన్న తల్లి కాదని తెలిసినా వాడు సుధని ఎలా వదిలిపెట్టడం లేదో అన్నాడు విక్రాంత్. ఇన్స్పెక్టర్కి కూడా సుధకి బన్నీకి మధ్య ఉన్న బాండింగ్ చూసి పాపం అనిపించింది. సార్, బాబు వెళ్ళకుండా మీతోనే ఉండాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది. కానీ మీరు కోప్పడకుండా కొంచెం ఓపికగా వినాలి అన్నాడు ఇన్స్పెక్టర్. చాలా సేపటి నుండి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడంతో అనామికకి అనుమానం వచ్చి ఏంటి ఇన్స్పెక్టర్, నా బాబుని నాతో పంపిస్తారా లేదా? అంది అనామిక. ఒక్క నిమిషం మేడం, అదే మాట్లాడుతున్నా అని ఆ ఇన్స్పెక్టర్ విక్రాంత్కి తన ఆలోచన చెప్పాడు. అది విన్న విక్రాంత్ మొహం కోపంగా మారిపోయింది. ఏంటి ఇన్స్పెక్టర్ మీరు మాట్లాడేది? నేను దీనికి అస్సలు ఒప్పుకోను అన్నాడు గట్టిగా. అతని ఆవేశానికి ఆ ఇన్స్పెక్టర్ ఒక అడుగు వెనక్కి వేసి ఒక్కసారి ఆలోచించండి సార్, బాబు కోసం తప్పదు, లేదంటే బాబుని ఆమెతో పంపవలసి ఉంటుంది అన్నాడు. అతను ఆ మాటలు చెప్పగానే విక్రాంత్ సుధ బన్నీల వైపు చూశాడు. వాళ్ళిద్దరిని విడదీయడం ఇష్టం లేక ఆ ఇన్స్పెక్టర్ చెప్పిన దానికి ఒప్పుకున్నాడు. ఇంతకీ ఆ ఇన్స్పెక్టర్ విక్రాంత్కి ఏం చెప్పాడు? చూశారు కదండి, పెళ్లి తో ముడిపడిన బంధం ఇరవై రెండవ భాగము పూర్తయింది. ఇరవై మూడవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే చిన్న లైకు నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది.